ప్రకృతి అందాలకు ప్రణామం. చిత్రకారుడి కుంచెకు అసాధ్యమేమో అనిపించేలా ప్రకృతి అభిమంత్రించిన రమణీయ దృశ్యాలు. వీటిని చూడడానికి రెండు కళ్ళు చాలవేమో. ప్రకృతిలో ఇన్ని అందాలు ఉన్నా మనం ద్వేషాన్ని, క్రోధాన్ని, స్వార్థాన్ని, సంకుచిత భావాలను మాత్రమే చూస్తున్నాం. ఒక్కసారి మనసుతో, మనోనేత్రంతో ఈ ఆహ్లాదకర దృశ్యాలను, కోట్లు వెచ్చించినా కొనలేని పెయింటింగ్స్ను, సహజ సిద్ధమైన ఈ అందాలను చూద్దాం రండి. చుట్టూ నీరు, మధ్యలో భూభాగం, అదే ద్వీపం. ఇలాంటి దృశ్యాలు నదులు, సముద్రాలు, సరస్సులోనే కనిపిస్తుంటాయి. నల్గొండ జిల్లా చందంపేట మండలంలోని నల్లమల అడవులను ఆవరించి ఉన్న కృష్ణా వెనుక జిల్లాలో ఇలా ఓ ద్వీపం తేలింది. మనసుకు కనువిందు చేసింది. కొండను మంచు కమ్ముకుంది, హిమగిరిలా కనిపించింది. ప్రకృతి రమణీయతకు దృశ్యంగా మారింది. తాడేపల్లిలోని ఈ దృశ్యం ఎంత అద్భుతంగా ఉందో కదా. నిత్యం పాలనురగలా పారే జలపాతం ప్రస్తుతం వర్షం నీటితో ఎరుపెక్కింది. విశాఖపట్నం తారాబు జలపాతంలో ఉధృతి పెరిగింది. జలపాతం అందాలు ఆస్వాదించేందుకు పర్యాటకులు తరలి వస్తున్నారు. కొడైకెనాల్ పేరు వినగానే ఊటీ అందాలు కళ్ళ ముందు కదలాడతాయి. ఆదివారం నాటి ఆహ్లాదకరమైన వాతావరణం. ఆదివారం తెల్లవారుజామున పొగమంచుతో, తర్వాత తేలికపాటి జల్లులతో, సాయంత్రం మళ్ళీ పొగమంచుతో ఇలా పర్యాటకులకు కనువిందు చేసింది తమిళనాడులోని కొడైకెనాల్లో. ఈ అరుదైన అద్భుతమైన దృశ్యాలను అందించిన ఈనాడుకు ధన్యవాదాలు.